నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో kaleshwaram సంబంధించినటువంటి ఎపిసోడ్ తీవ్ర ప్రకంపన సృష్టిస్తుంది. పెద్ద ఎత్తున అధికార పార్టీకి ప్రతిపక్షాలకు మధ్య మాటలు తూటాలు పేలుతున్నటువంటి పరిస్థితి. ఓవైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎన్డీఎస్ఏకి సంబంధించినటువంటి అంటే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చినటువంటి ఫుల్ ఫ్లెడ్జ్డ్ రిపోర్ట్ని తెర ముందుకు తీసుకొచ్చారు. మరోవైపు కాసుల కకృతితోటే kaleshwaram నిర్మించారని ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇప్పటికే స్పష్టం చేస్తోంది. ఆ ఏదైతే డ్యామ్ నిర్మించిందో kaleshwaram బీఆర్ఎస్ పార్టీ అది పనికి రాదు అంటూ కూడా ఇచ్చినటువంటి నివేదిక కొంత పెద్ద ఎత్తున ప్రజల ముందు చెప్పే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ అట్లాగే హరీష్ రావు కూడా దీనికి కౌంటర్ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఖచ్చితంగా తొంభై వేల కోట్లు మాత్రమే ఖర్చు అయిందని, ఇందులో ఎన్డీఎస్ఏ కమిషన్ల గురించి మాట్లాడలేదంటూ కూడా హరీష్ రావు కౌంటర్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఏం జరుగుతోంది, ఎన్డీఎస్ఏ రిపోర్ట్లో ఏం చెప్పింది, మరోవైపు ఇదే kaleshwaram project మీద కొంత పీసీ ఘోష్ కమిషన్ కూడా విచారణ జరుగుతున్నటువంటి సందర్భంలో, మరోవైపు ఇప్పటికే కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు విలన్ అంటూ కూడా ఆయన ప్రొజెక్ట్ చేసినటువంటి నేపథ్యంలో, మరి అధికార పార్టీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణకు విలన్ అని చెప్తున్నటువంటి నేపథ్యంలో ఏం జరుగుతుంది? మరి అప్పట్లో kaleshwaram project నిర్మాణ సమయంలో అప్పటి ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు దగ్గర పిఆర్ఓగా పనిచేసినటువంటి జకీర్ గారు, సీనియర్ జర్నలిస్ట్, మనతో పాటు స్టూడియోలో జాయిన్ అవుతున్నారు. డిస్కస్ చేద్దాం వాస్తవాలు ఏంటి, అసలు kaleshwaramలో గుట్టేంటో విప్పే ప్రయత్నం చేద్దాం. నమస్తే జకీర్ గారు.
నమస్తే రాజ్.
సార్, kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించి మీకు సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉంది.
హ్మ్.
గతంలో మీరు kaleshwaram నిర్మాణ సమయంలో హరీష్ రావు దగ్గర కూడా అప్పట్లో మీరు పనిచేసినటువంటి అనుభవం ఉంది. అంటే నాకు తెలిసి ఇన్ అండ్ అవుట్స్ అన్ని కూడా తెలిసే అవకాశాలు ఉన్నాయి.
అండ్ నేను పిఆర్ఓ పని చేసినండి. అంటే మంత్రి మీటింగ్స్ ఏమైనా జరిగితే ఆ ప్రాజెక్టుల దగ్గర ఏదైనా వాటిని నేను కవర్ చేసి మీడియాకు పంపించాడు.
ఎస్, ఎగ్జాక్ట్లీ.
నాకు ఆ ప్రాజెక్ట్ నిర్మాణంతో సంబంధం లేదు. ఆ నిర్మాణంలో ఏమైనా అవకతవకలు జరిగితే అంతకంటే సంబంధం లేదు.
లే లేకపోయినా కానీ కొంత దగ్గరగా చూసినటువంటి అనుభవం ఉంటుంది కాబట్టి.
చెప్పండి. ఓకే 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 ఓకే
సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించి అధికార ప్రతిపక్షాల మధ్య మాటలు తూటాలు పేలుతున్నటువంటి నేపథ్యంలో అసలు kaleshwaramలో ఏం జరిగింది, ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఏం చెప్తుంది?
హ్మ్. ఇప్పుడు ఎన్డిఎస్ఏ రిపోర్టు అంటే నేషనల్ డ్యామ్ సెక్ సేఫ్టీ అథారిటీ అంటాం మనం. ఎన్డిఎస్ఏ ఇచ్చిన రిపోర్టు ప్రకారం అయితే ఇప్పుడు ఏదైతే మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిందో, అంటే దాంట్లో సెవెంత్ బ్లాక్ అంటాం, అది కుంగిపోయిందో అటువంటి పరిస్థితి ఈ రెండు బ్యారేజెస్ కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు kaleshwaram ప్రాజెక్టులో మూడు బ్యారేజెస్ చాలా ఇంపార్టెంట్ బ్యారేజెస్, ఒకటి అన్నారం, సుందిళ్ళ అండ్ మేడిగడ్డ. వన్స్ మేడిగడ్డలో ఫలానా బ్యారేజ్ ఏదైతే కుంగుబాటు గురైందో అటువంటి నిర్మాణమే, అటువంటి డిజైన్స్ తోటే అన్నారం సుందిళ్ళ కూడా నిర్మితమైనందున ఈ ఆ రెండు కూడా డేంజర్లో ఉన్నాయన్నది ఎన్డిఎస్ఏ టోటల్ సారాంశం అండి, రిపోర్ట్ సారాంశం. సో ఎన్డిఎస్ఏ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఇక ప్రతిపక్షం అంటే ప్రధాన ప్రతిపక్షం అప్పుడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైనా కావచ్చు. అంటే ఇప్పుడు హరీష్ రావు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఏది ఎన్డిఎస్ఏ ఎన్డీఏ ప్రభుత్వానికి సంబంధించిన జేబు సంస్థ, దాన్ని సిబిఐ ఈడీ లాగానే దాన్ని కూడా వాడుకుంటున్నారు. దాన్ని కూడా మా మీద ఉసిగొలపడానికి, అంటే మమ్మల్ని డ్యామేజ్ చేయడానికి ఎన్డీఎస్ఏ రిపోర్ట్ను అడ్డం పెట్టుకొని మాట్లాడుతున్నారంటూ ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద విమర్శలు గుప్పించాడు. ఒకటి. రెండోది, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అంతకుముందే ఏం చెప్పాడంటే అసలు ఇది బీజేపీ ఆఫీస్లో తయారైన వంటకం అన్నాడు. బీజేపీ ఆఫీస్ అంటే హైదరాబాద్ ఢిల్లీలో ఢిల్లీలో బీజేపీ ఆఫీస్లో తయారైన వంటకం ఇది, దీంట్లో పసలేదని ఆయన అన్నాడు.
ఢిల్లీలో
అంటే నేననే పాయింట్ ఏంటంటే ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అనేది ఈ వీళ్ళు అవినీతికి పాల్పడ్డారా అవకతవకలు పాల్పడ్డారా అనే పాయింట్స్లోకి వెళ్ళదు. డ్యామ్ సేఫ్టీకి సంబంధించి ఈ ఇటువంటి ప్రాజెక్ట్స్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు డిజైన్స్ ఎట్లా ఉండేవి ఉండాలి, అంటే దానికి సంబంధించిన ప్రమాణాలు ఏం పాటించాలి, అట్లాగే కన్స్ట్రక్షన్ ఎట్లా చేయాలి, దానికి సంబంధించిన పద్ధతులు ఏంటి. మామూలుగా ఒక ఇది లిఫ్ట్ ఇరిగేషన్, ఈ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్లో అసలు ఏం జరిగింది అనేది ఇండియా ఎన్డీఎస్ఏ వాళ్ళు చాలా డీటెయిల్గా ఒక రిపోర్ట్ ఇచ్చారు.
కానీ ఎన్డిఎస్ఏ రిపోర్టు ఆధారితంగా అసలు ప్రాజెక్టు కట్టిన ఆరు నెలలకు డిపిఆర్ సమర్పించినట్టు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఉంది కదా. అంటే దీనికి తగ్గట్టుగా ఖచ్చితంగా ఏమి మెజర్స్ కానీ లేకుంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవి పాటించినట్టుగా కనిపిస్తుంది స్పష్టంగా.
అదేనండి. ఇప్పుడు ఒకటే ఇప్పుడు ఇప్పుడు ఒకటేంటంటే kaleshwaram project అనేది అత్యంత వేగంగా యుద్ధ ప్రాతిపదికన నిర్మించడం అన్నది ఇక్కడ ఒక బ్లండర్. ఫస్ట్ నేను చెప్పదలుచుకుంది అంటే రెండు వేల పదహారులో అది దానికి శంకుస్థాపన చేసి ప్రారంభించినప్పుడు నేనున్నాను. అండ్ టూ థౌజండ్ నైన్టీన్ కల్లా అది కంప్లీట్ చేశారు. అంటే మూడు మూడున్నర ఏళ్లలో ఒక అంత పెద్ద భారీ ప్రాజెక్టును, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును నిర్మించడంలోనే దాంట్లో ఈ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అంటే ఎన్డీఎస్ఏ చెప్పిన దాని ప్రకారం నిర్మాణపరమైన లోపాలు కావచ్చు, లేకుంటే క్వాలిటీ పరమైన కన్స్ట్రక్షన్ లోపాలు కావచ్చు వగైరా, ఇవన్నీ కూడా ఎందుకు చోటు చేసుకున్నాయంటే because of the speed. ఎప్పుడైనా సరే ఇటువంటి ప్రాజెక్టు మూడేళ్లలో నిర్మించాలని కేసీఆర్ కంకణం కట్టుకోవడమే ఒక బ్లండర్గా నేను అనుకుంటున్నా. రెండోది, కాగ్ కూడా ఈ విషయాలన్నీ చెప్పింది. ఇక ఈ ప్రాజెక్టు వయబుల్టా కాదా అనేది ఒక ఇంపార్టెంట్ పాయింట్ అండి, అది డిస్కస్ చేయాల్సిన అంశం ఇది.
అవును అవును
ఎందుకంటే చాలామందికి ఏంటంటే కట్టేటప్పుడు కానీ, కట్టిన తర్వాత కానీ, అది ఇనాగ్రల్ ఇనాగ్రేషన్ అయిన తర్వాత కానీ kaleshwaram ప్రాజెక్టును మొత్తం దేశంలోనే కాదు ప్రపంచంలోనే గర్వించదగ్గ అత్యంత భారీ మానవ నిర్మిత ప్రాజెక్ట్ అంటూ వీళ్ళు చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఎంత ఎంతవరకు ప్రచారం వెళ్ళిందంటే లండన్లో అది టైమ్ స్క్వేర్ ఏదో అంటాం కదా, అక్కడ కూడా వీళ్ళు ఎగ్జిబిట్ చేశారు. రైట్, ఓకే, బాగానే ఉంది. అంటే ప్రచారంలో ప్రాపగండలో బీఆర్ఎస్కు మించిన పార్టీ ఇండియాలో మరొకటి లేదు. సో వాళ్ళు ఆ ప్రాపగండాని ఉధృతంగా చేశారు. అంటే kaleshwaram లాంటి ప్రాజెక్టు కనుక పూర్తయితే ఇక తెలంగాణలో సాగునీటికి తాగునీటికి అసలు కొరత ఉండదు, సమస్య ఉండదు అనేది బీఆర్ఎస్ పార్టీ చెప్పుకుంటూ వచ్చింది.
కానీ అదే అదే అంశాన్ని మొన్న కేసీఆర్ ఇరవై ఐదేళ్ళకు సంబంధించిన రజతోత్సవ సభ స్పీచ్లో కూడా మేము ఇంటింటికి నల్లలు ఇచ్చాము, జలాలు తరలించామని ఆయన స్పష్టంగా ఇప్పటికి కూడా అదే స్టాండ్ కదా,
రైట్, కరెక్ట్ పాయింట్కి వచ్చారు మీరు రాజేష్. ఇప్పుడు kaleshwaram project గురించి మాట్లాడారా అనేది నా పాయింట్.
మాట్లాడలేదు, ఆ పేరు కూడా తీయలేదు.
kaleshwaram project అనేది తన మానస పుత్రిక అని చెప్పుకున్నప్పుడు, kaleshwaram project అసలు తన కలల ప్రాజెక్ట్ అన్నప్పుడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రస్తావన లేదు.
అవును.
అండ్ రెండు వేల ఇరవై నాలుగులో ఏమో కొన్ని ఛానల్స్లో మాట్లాడుతూ రకరకాలుగా దానిపైన భిన్నాభిప్రాయాలు ఆయన వ్యక్తం చేశాడు. అండ్ ఇప్పుడు మళ్ళీ ఈ రజతోత్సవ సభలో కూడా kaleshwaram ప్రస్తావన తీసుకురాలేదు. ఎందుకంటే కాళేశ్వరంలో ఒక బ్యారేజ్, ఇంపార్టెంట్ బ్యారేజ్కు సంబంధించిన ఒక బ్లాక్ కుంగిపోయిందన్న విషయం కేసీఆర్కు తెలుసు, దానికి సంబంధించిన లోపాలేంటో తెలుసు. ఇవన్నీ తెలిసిన తర్వాత ఇక ఆయన ఏం మాట్లాడతాడు kaleshwaram గురించి? నిజానికి kaleshwaram project చూపెట్టి ఓట్లు అడగాలి. మరి రెండు వేల ఇరవై మూడు ఆ పని చేయలేదే అంటే ఆయనకు అప్పటికే తెలుసు, అప్పటికే అది ఒక బ్యారేజ్లో ఒక బ్లాక్ కుంగిపోయింది, రెండు మిగతా బ్యారేజ్లు కూడా అటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక డిఫెన్స్లో ఉన్న కారణంగానే నాకు తెలిసి అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎక్కడ కూడా kaleshwaram పేరు ప్రస్తావన లేకుండానే క్యాంపెయిన్ సాగించారు. సో ఇప్పుడు తా తాగునీళ్ళ గురించి దాని గురించి మాట్లాడడం అనేది క్యాజువల్గా మాట్లాడారు తప్ప kaleshwaram project
కానీ ఇక్కడ ఎలక్షన్స్ గురించి మాట్లాడుకుంటే రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్ టైంలో కూడా సేమ్ ఎన్డీఎస్సీ రిపోర్ట్ అప్పుడు కూడా ఇచ్చింది. అప్పుడు బ్రీఫ్ నోట్ ఇచ్చినట్టుగా కనిపిస్తుంది, ఇప్పుడేమో ఫుల్ ఫ్లెడ్జ్డ్ రిపోర్ట్ ఇచ్చింది. అంటే అప్పటికి ఇప్పటికి ఏంటి తేడా?
ఇప్పుడు తేడా అంటే ఒకటండి, డీటెయిల్డ్ రిపోర్ట్ అనేది ఇవ్వడానికి కొంత సమయం పట్టి ఉండొచ్చు. అండ్ ఇప్పుడు వీళ్ళు చెప్తున్నట్టుగా, బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నట్టుగా ఇంతకాలం ఏం చేశారని, లేకపోతే అసలు అక్కడ ప్రాజెక్టులోనే సందర్శించలే సందర్శించలేదని ఇంకేమో రకరకాలుగా వాళ్ళు అంటే దీన్ని డైవర్ట్ చేయడం కోసం ఇష్యూని, అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఖజానాను పెద్ద ఎత్తున కేసీఆర్ లూటీ చేసి పారేశాడు. అండ్ ఆ లూటీలో ప్రధానంగా kaleshwaram project ఒకటి, ఇది దాదాపు లక్ష కోట్ల రూపాయలతో నిర్మించారు అని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు రోజుల క్రితమే మాట్లాడారు. ఆ రెండు రోజుల తర్వాత మాట్లాడిన తర్వాత ఇరిగేషన్ మినిస్టర్
కానీ లక్ష కోట్ల అవినీతి అనేది లేదనేది హరీష్ రావు చెప్తున్నటువంటి మాట.
ఇప్పుడు లక్ష కోట్ల ప్రాజెక్ట్ అండి అది, లక్ష రైట్ తొంభై వేల లక్ష అటు ఇటుగా మనం అనుకుందాం, తొంభై వేలు అనుకుందామండి.
అసలు ప్రాజెక్ట్ కాస్టే తొంభై వేల కోట్లు అంటున్నాడు ఆయన.
సో తొంభై వేల కోట్లలో అసలు ఎంత దాంట్లో కరప్షన్ జరిగింది, అట్లాగే ఏ రకంగా కరప్షన్ జరగడానికి ఆస్కారం ఏర్పడింది, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ P C Ghosh, justice P C Ghosh commission విచారణలో బయటపడే అవకాశం ఉంది.
సో ఏంటి మీకున్నటువంటి అవగాహన అంచనా ప్రకారం ఏ రూపకంలో ఇక్కడ దీంట్లో కరప్షన్ జరిగి ఉంటుంది?
ఇప్పుడు ఒకటి సార్, అవినీతి ఎంత అంటే ఇప్పుడు ఒకటి సిడిఓ అంటాం, అంటే చీఫ్ డిజైన్స్ ఆర్గనైజేషన్ అని అంటాం. చీఫ్ డిజైన్స్ ఆర్గనైజేషన్కు చెందిన అంటే జలసౌధలో ఉంటుంది ఆఫీస్, దానికి సంబంధించిన ఈఎన్సి రిటైర్ అయ్యాడు అనుకోండి నరేందర్ రెడ్డి, ఆయన justice pc ghosh కమిషన్ విచారణ ముందు హాజరైనప్పుడు వాళ్ళు అడిగింది ఏంటంటే ఈ డిజైన్స్ ఎవరు చేశారు అని అడిగారు వాళ్ళు. స్ట్రేట్ క్వశ్చన్, ఎవరు? justice pc ghosh అడిగాడు. దానికి నరేందర్ రెడ్డి ఏం జవాబు చెప్పాడంటే ఈ డిజైన్స్ మేము చేయలేదు, ముఖ్యమంత్రి కేసీఆర్ చేశాడని చెప్పాడండి ఆయన. ఓకే, ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశాల మేరకే డిజైన్స్ తయారయ్యాయి. That to be C D O చేయాల్సిన పని, సిడిఓ ప్లస్ ఎల్ఎన్టీ కంపెనీ రెండూ కలిసి ఈ డిజైన్స్ను రూపొందించాయి అని కూడా ఆయన చెప్పాడు. సో ఇక్కడ మనకేమ ఏమర్థమవుతుందంటే కేసీఆర్ ఈ ప్రాజెక్ట్ను ఎంత త్వరగా పూర్తి చేయాలి అనే ఆ పర్టికులర్ నేను ఫస్ట్ చెప్పాను కదా, దాంతో ఆయన ఏంటంటే ప్రతి అంటే ఆ నిర్మాణంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరిపైన కూడా ఒత్తిళ్లకు గురి చేశాడు. ఆ విషయాన్ని నరేందర్ రెడ్డి కానీ అండ్ అక్కడ పనిచేసిన ఈఎన్సి నల్ల వెంకటేశ్వర్లు కానీ, అట్లాగే ఈఎన్సి జనరల్గా పనిచేసిన రిటైర్డ్ మాజీ ఈఎన్సి ఎవరు మురళీధరరావు కానీ, వీళ్ళందరూ చెప్పిన మాట ఏంటంటే
కానీ ఇక్కడ ఒక ఒక అంశం సార్, ఏ ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వ పెద్ద అయినా ఒక కళ్ళ ప్రాజెక్టుగా అనుకుంది, లేదా ఒక certain time period time bound పెట్టుకొని దీని లోపల ఫినిష్ చేయాలనే ఒత్తిడి ప్రతి ఒక్క ప్రభుత్వం చేస్తూనే ఉంటుంది. కానీ ఇక్కడ డిజైన్స్ కూడా కేసీఆరే చేశారు అంటే అంత టెక్నికల్ ఎక్స్పర్టా కేసీఆర్ ఏమన్నా డిజైన్స్ చేయడానికి?
రైట్ రైట్ దానికి వస్తున్నా. ఇప్పుడు K C R two thousand twenty four April పదమూడు అనుకుంటా డేట్, ఒక న్యూస్ ఛానల్లో కూర్చొని ఆ యాంకర్ అడిగిన ప్రశ్నలకు జవాబు ఇచ్చాడు. ఆ యాంకర్ ఏమడిగాడు, ఈ డిజైన్స్ మీరే చేసినట్టుగా విమర్శలు వస్తున్నాయి, నిజమేనా సార్ అని అడిగాడు. కేసీఆర్ ఏం చెప్పాడంటే డిజైన్స్ మేమెందుకు చేస్తామా, మేము కేవలం వ్యూహకర్తలమే, లేదా మేము పరిపాలించేవాళ్ళమే, మేము ప్రభుత్వాన్ని నడిపిస్తాము, నాకు అసలు ఇంజనీరింగ్ భాషే రాదు, డిజైన్స్ అన్నీ కూడా చేసేవాళ్ళు వేరే ఉంటారు, మేము కేవలం ఈ ప్రాజెక్టు ఎట్లా దీన్ని పూర్తి చేయాలి, ఎక్కడి నుంచి నీళ్లను ఎట్లా తీసుకెళ్ళాలి, అండ్ వీటిపైన అంటే ఇప్పుడు మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ళ వీటిపైన మన ఎల్లంపల్లి సాగర్ ఉంది. సో ఇవన్నీ కూడా ఆయన టెక్నికల్ విషయాలన్నీ చెప్పుకుంటూ వచ్చాడు తప్ప ఈ ప్రాజెక్టు వయబిలిటీ గురించి మాత్రం ఆయన చెప్పకుండా దాటేశాడండి.
సో ఇప్పుడు అసలు ప్రాజెక్ట్ అక్కడ వయబిలిటీ లేదని అనుకోవాలి ఈ రిపోర్ట్ ప్రకారం.
వయబిలిటీ లేదండి, వయబిలిటీ లేదని కాగ్ కూడా చెప్పింది, వయబిలిటీ లేదని ఇప్పుడు ఎన్డీఎస్ఏ కూడా చెప్తోంది, లేదా మితర ఇతర ఎక్స్పర్ట్స్ కూడా చెప్తున్నారు, ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ కూడా. Because ఒకటి ఏంటంటే మీరు అంటే నేను దాన్ని ఏమంటారు వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాడిని కాదు కనుక నాకు పెద్దగా తెలియదు. అంటే ఒక ఎకరానికి జనరల్గా ఎంత ఖర్చు అవుతుంది అనేది ఒక ఒకటి ఉంటుంది, ఒక సబ్జెక్ట్. అంటే మందులకు కావచ్చు, లేకపోతే ఇతర పరికరాలకు కావచ్చు, కూలీలకు కావచ్చు, లేకపోతే ఒక ఎకరాన్ని పండిస్తే ఎంత అవుతుంది అనే దానికి సంబంధించి, అంటే ఇంక్లూడింగ్ వాటర్. ఓకే, ఇక్కడ kaleshwaram project సంబంధించిన ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఈ ప్రాజెక్టు కట్టిన కారణంగా ఈ ప్రాజెక్టు వల్ల ఒక ఎకరానికి ఆ ప్రాజెక్టు నుంచి నీళ్లు సరఫరా చేయాలంటే, అంటే అందించాలంటే యాభై వేల రూపాయలు ఖర్చు అండి. Fifty thousand rupees per acre. So ఒక ఎకరానికి యాభై వేల రూపాయలు ప్రభుత్వం ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు ద్వారా ఖర్చు చేస్తుంటే ఆ ఎకరంలో వాళ్ళు అసలు ఏం పండించాలి? బంగారం పండించాలనా, లేకుంటే బంగారం కంటే ఇంకేమైనా వజ్రాలు పండించాలా? ఏం పండిస్తే యాభై వేల రూపాయలు గవర్నమెంట్కు మళ్ళీ రిటర్న్ వచ్చే అవకాశం ఉంటుందనేది మనం ఆలోచించాలి. రెండోది, గవర్నమెంట్ తీసుకున్న kaleshwaram కార్పొరేషన్ పేరిట తీసుకున్న లోన్ ఏదైతే ఉందో, లోన్ తీసుకున్నారు మొత్తం.
అవును,
ఆ లోన్ పైన ఇప్పుడు వడ్డీ కట్టాల్సిన పరిస్థితి. ఎంత వడ్డీ కట్టాల్సిన పరిస్థితి? ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కథనం ప్రకారం ప్రతి సంవత్సరం పదహారు వేల కోట్ల రూపాయలు మేము వడ్డీ కడుతున్నామని చెప్పాడు. చూడండి, ప్రతి సంవత్సరం పదహారు వేల కోట్ల రూపాయలు కేవలం kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించి తీసుకున్న అప్పు పైన వడ్డీ కడుతున్నాము.
వడ్డీకే.
అంటే ఏ రకంగా రాష్ట్రం ఆర్థికంగా చిన్న భిన్నం అయిపోయిందో మనకు అర్థమవుతుంది. సరే, వేరే రంగాల్లో ఎట్లా ఆర్థికంగా చిన్న భిన్నం అయిపోయింది అనేది అది వేరే కోణం. బట్ kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించి అంటే విద్యుత్ ఖర్చులు కావచ్చు, లేకుంటే మెయింటెనెన్స్ ఖర్చులు కావచ్చు, వగైరా కావచ్చు, వీటన్నిటినీ మనం జోడిస్తే ఆల్మోస్ట్ ఇయర్లీ దాదాపు పదహారు వేల కోట్ల రూపాయల బర్డెన్ ప్రభుత్వం పైన పడుతుంది.
సో ఇప్పుడు రెండు అంశాలు సార్. ఒకటి, పీసీ ఘోష్కి సంబంధించినటువంటి ఎంక్వైరీ జరుగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో హరీష్ రావును కానీ కేసీఆర్ని కానీ ఎప్పుడు పిలిచే అవకాశం ఉంటుంది, ఎప్పుడు విచారణ ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తుంది?
ఇప్పుడు అది కూడా డేట్ ఫిక్స్ అయిందండి. మే సెకండ్ వీక్లో కేసీఆర్ను హరీష్ రావును పిలుస్తున్నారు. అట్లాగే అప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన ఈటల రాజేందర్ కూడా పిలిచే అవకాశం ఉన్నట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. మాజీ ఇరిగేషన్ మంత్రిగా పనిచేసిన హరీష్ రావు, ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్, వీళ్ళిద్దరు మాత్రం చాలా ఇంపార్టెంట్ కనుక వీళ్ళిద్దరికీ మే సెకండ్ వీక్లో justice pc ghosh కమిషన్ పిలిచే అవకాశం ఉన్నట్టుగా మనకు కన్ఫర్మ్డ్గా తెలుస్తోంది. పిలిచిన తర్వాత వాళ్ళు ఏం చెప్తారు?
అంటే పిలిచిన తర్వాత ఇప్పుడు ఎన్డీఎస్ఏ చెప్తోంది, లేదంటే కాగ్ చెప్తోంది ఫీజిబిలిటీ లేదని. అట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు పీసీ ఘోష్ కమిషన్ కూడా తేలిస్తే దీనికి వయబిలిటీ లేదని, లేకుంటే కరప్షన్ జరిగిందని కనుక తేలిస్తే ఏంటి తదుపరి కార్యాచరణ?
తదుపరి ఏముండదంటే, ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి ఏం చెప్పాడు? చాలా స్వయంగా చెప్పింది ఏంటంటే, మేము ప్రతీకార రాజకీయాలకు పాల్పడము. ఓకే. రెండోది, ఈ కేసీఆర్ కేసీఆర్ ఫ్యామిలీని తీసుకెళ్ళి అందరినీ జైలులో పారేయండి అని మా మీద డిమాండ్ వస్తున్నప్పటికీ మేము అటువంటి రాజకీయాలకు పాల్పడబోమని చెప్తున్నాను కనుక చట్టబద్ధంగానే చట్టపరంగానే చర్యలు తీసుకుంటామని చెప్తున్నాడు. కనుక ఇప్పుడు చట్టపరంగా చర్యలు తీసుకోవాలి అన్నప్పుడు justice pc ghosh కమిషన్ ఇచ్చే రిపోర్టు అత్యంత కీలకమైంది. ఆ రిపోర్టు వచ్చిన తర్వాత దానికి శాంక్టిటీ ఉంటుంది. సో దాన్ని మళ్ళీ క్యాబినెట్లో పెట్టి అప్రూవల్ చేశారనుకోండి, దాంట్లో దోషులు ఎవరో తేలిపోతుంది ఆ రిపోర్ట్లో. సో దోషులుగా తేలినప్పుడు ఎవరైనా సరే, నేను ఇప్పుడు పేర్లు చెప్పను, కేసీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, మరెవరైనా కావచ్చు, వాళ్ళందరినీ మాత్రం ఐదర్ చంచల్గూడ ఆర్ మన చల్లపల్లి, ఈ రెండిట్లో ఏదో ఒక జైలుకు పంపించే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు kaleshwaramలో కీలకంగా పనిచేసిన kaleshwaram కార్పొరేషన్ ఎండీగా పనిచేసిన భూక్యా హరిరామ్ నాయక్ని అయితే పట్టుకున్నారు. ఆయన దగ్గర రెండు మూడు వందల కోట్ల ఆస్తులు పట్టుబడ్డాయి.
ఆయన ఇల్లి ఇల్లీగల్ అసెట్స్ అన్ని సీజ్ చేశారు.
అదే డిస్ప్రపోర్షన్ ఆఫ్ అసెట్స్ అంటాం కదా, ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్నాడని ఆయన అరెస్ట్ చేశారు, చంచల్గూడ జైలుకు పంపించారు. అట్లాగే ఇప్పుడు వీళ్ళకి సంబంధించి ఏంటంటే వీళ్ళ ఇళ్లపైన దాడులు చేస్తే ఎన్ని ఆస్తులు దొరుకుతాయి ఏంటనేది అది అది వేరే సబ్జెక్ట్, మళ్ళీ అది ఏసీబీ కేసు.
అది ఏసీబీ కేసు అవుతుంది మళ్ళీ.
అయితే ఇప్పుడు వీళ్ళిద్దరూ హరీష్ రావు కానీ కేసీఆర్ కానీ ఈ kaleshwaram project నిర్మాణంలో జరిగిన అవకతవకలకు ఎంత బాధ్యులు, అంటే డిజైన్స్ ఎట్లా చేశారు, దాంట్లో లోపాలు ఎందుకు జరిగాయి? ఎందుకంటే మూడేళ్లలోనే ఇప్పుడు రెండు వేల పదహారు టు రెండు వేల పంతొమ్మిది త్రీ ఇయర్స్లో ప్రాజెక్టు పూర్తి అయిపోయింది. త్రీ ఇయర్స్ తర్వాత వెంటనే అందులో ఒక బ్లాక్ కుంగిపోయింది.
సో ఇప్పుడు మీరన్నట్టు మీరన్నట్టుగా ఇప్పుడు రిపోర్ట్స్ అన్ని వచ్చిన తర్వాత సరే చట్టం తన పని తను చేసుకెళ్తుంది అన్నట్టుగా నిజంగానే వాళ్ళు ఇరుక్కున్నారు అనుకోండి. తర్వాత ఇప్పుడు ప్రభుత్వం ఆ ప్రాజెక్ట్ని ఏం చేయబోతుంది, ఏంటి అసలు నెక్స్ట్ ఫ్యూచర్ యాక్షన్ ఏంటి అసలు?
ఇప్పుడు ఎన్డీఎస్ఏ చెప్పినా మరొకరు చెప్పినా ఎక్స్పర్ట్స్ చెప్పినా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్ చెప్తున్న విషయం కూడా ఏంటంటే ఒకటే విషయం. ఇప్పుడు యాజ్ it ఈజ్గా ఇప్పుడున్న పరిస్థితుల పరిస్థితుల ప్రకారం అంటే ఈ ఆ ప్రాజెక్టులలో డిజైన్ లోపాలు ఉన్నాయి, ఆ ప్రాజెక్టుల్లో కన్స్ట్రక్షన్ పరంగా క్వాలిటీ లేదు, కనుక అవి రెండు ప్రమాదాలు ఉన్నాయి మేడిగడ్డతో పాటు, ఏది అన్నారం అండ్ సుందిలా. సో అప్పుడు ఈ మూడు బ్యారేజీలు యథాతథంగా వాటిని ఉపయోగించడం సాధ్యం కాదని తేలిపోయింది. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఒక క్వశ్చన్ మార్క్గా ఉంది. అంటే ఏం చేయాలి ఇప్పుడు ప్రాజెక్ట్ లక్ష కోట్లతో తొంభై వేల కోట్లతో నిర్మించారు, మూడు బ్యారేజీలు కూడా పని చేయవు అని అన్నప్పుడు ఇప్పుడు నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఏంటి? ఇప్పుడు హరీష్ రావు కానీ మరొకరు కానీ చాలా సింపుల్గా చెప్పేస్తున్నారు, కొట్టి పారేస్తున్నారు. ఆ మేడిగడ్డలు కుంగిపోయిన సమాట్ టైప్ ఏదైతే బ్లాక్ ఉందో సెవెంత్ బ్లాక్, దాని పక్కకు ఎయిత్ బ్లాక్ కూడా నేను కూడా పోయి చూసి వచ్చా. ఆ బ్లాక్స్ ఏముందా, సిమెంట్ పూసి కొద్దిగా రాసేస్తే పూసేస్తే అయిపోతుంది అన్న స్థాయిలో వాళ్ళు సింపుల్గా మాట్లాడేస్తున్నారు. కానీ అట్లా కాదు, ఆ వాటికి సంబంధించిన ఆరిజిన్ అంటే ఎక్కడో ఆ మొత్తం నిర్మాణపరమైన లోపాలు ఉన్న కారణంగానే అది డ్యామేజ్ అయింది అనేది ఎన్డీఎస్ఏ తేల్చింది.
కానీ క్రాక్స్ వచ్చి కుంగిపోయిన తర్వాత కేవలం క్రాక్ హీల్ పూస్తే అవ్వదు కదా.
వాళ్ళు అట్లే మాట్లాడుతున్నారండి. బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడేదంతా ఏంటంటే ఇండియా రిపో ఎన్డీఎస్ఏ రిపోర్టే బోగస్, కనుక అక్కడ ఏముంది, ఒక బ్యారేజ్ కుంగిపోయింది, దాన్ని రిపేర్ చేసి నడిపించుకోవచ్చు అని చెప్తున్నారు. ఈ పక్కకు అన్నారం సుందిలా కూడా అదే పరిస్థితులు ఉన్నాయని చెప్పితే దాన్ని ఒప్పుకోవడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. సో ఇప్పుడు మీరు అడిగినట్టు ఏంటంటే ఈ పీసీ ఘోష్ కమిషన్ విచారణ పూర్తయిన తర్వాత ఆ రిపోర్ట్లో ఏమొస్తుంది అనేది మనం ఇప్పుడే చెప్పడానికి లేదు. వస్తే దాని ప్రకారం చర్యలు ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు ఉంటాయి. ఇది ఉత్తమ్ గారు చెప్పిన మాట, నేను చెప్పట్లేదు. ఖచ్చితంగా ఎవరైతే ఈ kaleshwaram ప్రాజెక్టుకు అవత అవకతవకలకు, ఈ ప్రాజెక్టు నిర్మాణపరమైన లోపాలకు బాధ్యులో వాళ్ళపైన చట్టపరమైన చర్యలు ఉంటాయి, మేము క్యాబినెట్లో దాని దానిపైన డిసిషన్ తీసుకుంటామని చెప్పాడు. సో మనం అర్థం చేసుకోవాల్సి ఏంటంటే, ఒకటి ఈ ప్రాజెక్టు వయబిలిటీ కాదు, రెండోది కట్టిన ప్రాజెక్టు కూడా అంటే ఒకటేమో ఆర్థికపరమైన భారం రాష్ట్రం పైన పడుతుంది, ప్రభుత్వం పైన పడుతుంది. ఇవన్నీ తెలియదా కేసీఆర్ తెలియకుండా ఎట్లా చేశాడు అని మనకు అనుమానం రావచ్చు, మనందరికీ వస్తుంది అనుమానం. కానీ ఇక్కడ మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ మరొకరు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తుంది ఏంటంటే, కేవలం కమిషన్లకు కక్కుర్తి పడే ఈ ప్రాజెక్టును అత్యంత వేగంగా ఒక అది యాక్చువల్
కానీ అరే హరీష్ రావు అంటున్నాడు కదా, కమిషన్ కకృతి అనే మాట ఎక్కడ లేదు, కావాలని ఇంటర్ప్రిట్ చేస్తున్నారు ఎన్డీఎస్సీ రిపోర్ట్ని,
అదే నేను ముందే చెప్పానండి, ఎన్డిఎస్ఏ ఎన్డిఎస్ఏ అనేది ఏంటంటే భద్రతాపరమైన అంశాలను మాత్రమే అది నివేదిస్తుంది, అంతేకాని దాంట్లో ఉన్న కరప్షన్ ఇదంతా ఏంటంటే అది నో అది తెలుస్తుంది.
అదంతా పీసీ ఘోష్ కమిషన్ తెలుస్తుంది.
అంతకుముందు విజిలెన్స్ కూడా ఒక రిపోర్ట్ ఇచ్చింది.
అవును.
ఆ విజిలెన్స్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో కూడా ఈ ప్రాజెక్ట్లో భారీగా అంటే ఒకటి దీంట్లో నేను ఒక్క పాయింట్ చెప్పదలుచుకున్నాను ఏంటంటే, ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్పాన్ ఉందనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంద మీటర్లది ఒక స్పాన్ ఉందనుకుందాం బ్యారేజ్లో, దానికి సంబంధించిన బిల్లు ఏదైతే ఉందో అది కన్స్ట్రక్షన్ పూర్తి కాకముందే బిల్లులు మన మంజూరు చేసిన దాఖలాలు ఉన్నాయి, అటువంటివి కూడా బయటకు వచ్చాయి. అందువల్ల ఏంటంటే దీంట్లో నిర్మాణ లోపాలు ఒకటే కాదు, పనులు పూర్తి కాకముందే బిల్లులు ఇవ్వడం, లేకపోతే ఇంకా ఆమోదం ఆమోదించేయడం, రకరకాల మొత్తం ప్రగతి భవన్ కేంద్రంగా ఇవన్నీ జరిగాయండి. సిడిఓ నేను చెప్పాను కదా, రిటైర్డ్ ఈఎన్సీ నరేందర్ రెడ్డి ఏం చెప్పాడు, ఇదంతా కూడా ప్రగతి భవన్లో ముఖ్యమంత్రి ఆదేశాల మేరకే ప్రతి విషయం జరిగింది. తర్వాత ఆ ప్రాజెక్టు సంబంధించిన రివ్యూస్లో నన్ను కనీసం ఎప్పుడు పిలవలేదని కూడా చెప్పాడు ఆయన. చూడండి, ఎవరికి కమిషన్ చెప్పాడు, మనకు కాదు. సో కమిషన్కు చెప్పిన ఆయన చెప్పిన పాయింట్స్ చాలా ఇంపార్టెంట్ పాయింట్స్, ఆ పాయింట్స్ను కూడా ఎన్డిఎస్ఏ ఎత్తి చూపిందని మనం అనుకోవాలి. సో ఏమైనప్పటికీ కూడా ఏ ప్రాజెక్టునైతే మొత్తం తెలంగాణకు ఒక అద్భుతమైన ప్రాజెక్టుగా, ఒక మానవ నిర్మిత అద్భుతమైన కట్టడంగా కేసీఆర్ చెబుతూ వచ్చాడో అదే ప్రాజెక్ట్ ఇప్పుడు వాళ్లకు అంటే ఈవెన్ ఇది పొలిటికల్గా కూడా వాళ్ళపైన ఇంపాక్ట్ చూపే అవకాశం ఉంది, ప్రభావం చూపే అవకాశం ఉంది.
ఒక బాంబు లాగా పడుతుంది.
అందుకే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఎదురుదాడి చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళు డిఫెన్స్లో పడట్లేదండి, అఫెన్స్లో వెళ్తున్నారు. మేము ఇంత పెద్ద ప్రాజెక్ట్ కట్టాం, మేము ఇన్ని లక్షల ఎకరాలకు సాగునీళ్ళు ఇచ్చాం, ఐసా పైసా అని వాళ్ళు కొట్లాడుతున్నారు మీడియాలో, బయట సోషల్ మీడియాలో తప్ప. నిజానికి ఈ వైబిలిటీకి సంబంధించిన విషయాలను కూడా వాళ్ళు చెప్పాలి. ఎందుకు ఇంత భారం అవుతుంది? ఒక ఎకరానికి సాగునీరు అందించడానికి ఈ ప్రాజెక్టు ద్వారా యాభై వేల రూపాయలు మీరు ఖర్చు పెట్టడానికి సిద్ధపడ్డారంటే అది అల్టిమేట్గా ప్రభుత్వం పైన ఎంత భారం పడుతుంది? సో ఈ ఇవన్నీ కూడా బీఆర్ఎస్ వాళ్ళు చెప్పాలి. బీఆర్ఎస్ పార్టీ ఏంటంటే మళ్ళీ మేము అధికారంలోకి రావాలి, అధికారం రావాలని ఒకటే కోరిక తప్ప. అసలు నేను ఇంకోటి చెప్తానండి, ఒకవేళ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఈ మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది కానీ ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ వచ్చి ఉంటే అసలు ఈ గొడవలే ఉండేవి కావు, ఈ kaleshwaram గురించిన మాట ఉండేది కాదు, విచారణ ఉండేది కాదు.
ఎగ్జాక్ట్. అసలు వాళ్ళు అట్లనే వాళ్ళు అట్లా ఉద్దేశించి ఏం అవధులే సెట్ చేసుకుందాం అని అనుకున్నట్టున్నారు.
అది కాదండి, ఇప్పుడు ఈ విచారణ కమిషన్ ముందు హాజరైన చాలామంది చీఫ్ ఇంజనీర్లు చెప్పిన మాట ఏంటి తెలుసా?
ప్రాజెక్ట్ కట్టిన తర్వాత టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కదా ఇది కుంగిపోయింది. ఫోర్ ఇయర్స్ వరకు అసలు దాన్ని పట్టించుకోలేదటండి. ఫోర్ ఇయర్స్ వరకు అంటే ప్రతి సంవత్సరం కూడా ప్రతి సీజన్లో కూడా ఆ ప్రాజెక్టు బ్యారేజెస్కి సంబంధించిన దాన్ని ఏమంటాం, రెగ్యులర్ మెయింటెనెన్స్, రెగ్యులర్ ప్రోటోకాల్ అంటాం, ఇవేవి కూడా వాళ్ళు ఖాతరు చేయలేదు, ప్రభుత్వం ఖాతరు చేయలేదు. దాని వల్లనే ఇది ఈ విఫలమైంది ప్రాజెక్ట్ అన్నది టోటల్గా వచ్చిన సారాంశం.
ఈ డ్యామేజ్ జరిగింది. Thank you Zakir గారు. సో మొత్తం మీద kaleshwaram బాంబ్ అయితే బీఆర్ఎస్ పార్టీ మీద పడబోతోంది. స్పష్టంగా పీసీ ఘోష్ సంబంధించినటువంటి ఎంక్వైరీ విచారణ ఆ తర్వాత ఆ రిపోర్ట్ ఆధారితంగా తదుపరి చర్యలు ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఎవరు బాధ్యులైనా ఖచ్చితంగా చెర్లపల్లి కానీ చంచలగూడ కానీ తప్పేలాగైతే మాత్రం కనిపించట్లేదు. సో మీరు కూడా kaleshwaram project, మరి కేసీఆర్ కలల ప్రాజెక్ట్ కుంగిపోయినటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో ఎన్ని వేల కోట్లు అక్రమాలు జరిగాయని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలను కూడా కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి.